మావోయిస్టులందరూ 7 నెలల్లోగా లొంగిపోవాలని డీజీపీ హరీశ్ కుమార్ గుప్తా పిలుపునిచ్చారు. విజయవాడలో డీజీపీ గుప్తా ఎదుట పలువురు మావోయిస్టులు లొంగిపోయారు. వీరిలో సీనియర్ మావోయిస్టు దంపతులు నాగరాజు, అరుణ ఉన్నారని, వీరిపై 25 లక్షల రూపాయల రివార్డు ఉన్నట్లు డీజీపీ తెలిపారు. నాగరాజు, అరుణ దంపతులకు తక్షణ ఉపశమనంగా 40,000 రూపాయలు ఇచ్చామన్నారు. AOB పరిధిలో డంప్ నుంచి పోలీసులు భారీగా ఆయుధ సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. మావోయిస్టులు లొంగిపోయి రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములు కావాలని డీజీపీ గుప్తా పునరుద్ఘాటించారు.
మన స్టేట్ నుంచి ఛత్తీస్గఢ్లో పనిచేసిన వాళ్ళు సరెండర్ అయినారు. First is Nagaraju alias Kamlesh, is the state zonal committee member and in charge for the East Bastar division committee. Is native of Poranki village, Penamaluru mandal, Krishna district. దాదాపు ఒక 35, 34, 35 years పార్టీలో పనిచేస్తున్నారు. సో ఈరోజు సరెండర్ అవుతున్నారు. ఆయనతో పాటు ఆమె భార్య అరుణ, ఈయన కూడా సీనియర్ కాడర్ పార్టీలో, divisional committee members and in charge for the mobile academic political organisations, East Bastar, Gudur mandal, Krishna district. ఈయన ఆమె కూడా సరెండర్ అవుతుంది. ఈయన దాదాపు ఒక 30 ఇయర్స్ పార్టీలో పనిచేశారు. రీజన్ ఏం చెప్పారంటే సరెండర్కి frustrated with the party ideology and party. Nagaraju మీద ఒక 20 lakhs reward ఉంది. Aruna has 5 lakhs reward. 20 members ఇంకా ఛత్తీస్గఢ్ మిగతా స్టేట్స్ లో పనిచేస్తున్నారు సీనియర్ కాడర్స్. సో వాళ్ళు కూడా అపీల్ చేస్తున్నాము, మీరు రండి, సరెండర్ అయ్యండి.